ఐలాండ్లో ఉండే ప్రాంతం. ఎందుకంటే బోయిచినాగనపల్లి కానీ, చింతమాకలపల్లి కానీ, అదేవిధంగా పార్ట్ ఆఫ్ ముదరందొడ్డి కానీ, ఇవన్నీ కూడా సబ్ స్టేషన్ చాలా దూరంగా ఉండే ప్రాంతం. ఒకప్పుడంటే పెద్దగా విద్యుత్ శక్తి వాడకం లేదు కాబట్టి ఆ రోజు మనకి ఇబ్బంది లేదు. కానీ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా విద్యుత్ శక్తి అనేది నిత్య అవసరం అయిపోయింది. ప్రతిదీ కరెంట్ లేకపోతే అన్నం లేకపోయినా బతికే పరిస్థితి ఉంది, కానీ ఈరోజు కరెంట్ లేకుండా బతికే పరిస్థితి లేదు. అటు వ్యవసాయానికి కానీ, ఇండ్లకు కానీ, అన్ని రకాల మన గృహంలో అన్నిటికీ కూడా ఇది చాలా అవసరమైనటువంటి కార్యక్రమం. ఈ టైలెండ్ లో ఉండేటువంటి ప్రాంతానికి ఎప్పుడూ లో వోల్టేజ్ ఉండేది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు అప్పుడే ఇక్కడ మన సబ్ స్టేషన్ ఒకటి ఆ రోజే కూడా శాంక్షన్ చేసుకున్నాం. ఈ మండలంలో ఒక one thirty two K sub station మళ్ళా ఐదేళ్ల తర్వాత నేను మళ్ళీ ఎమ్మెల్యే ఓపెన్ చేసిన ఈరోజు వీకోట దగ్గర. అది ఇప్పుడు చేసింది కాదు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తోటకనంలో శాంక్షన్ చేసిన పని మళ్ళా ఐదేళ్ల తర్వాత నేను మళ్ళా అయిన తర్వాతనే నా చేతులతోనే ఓపెన్ చేసే పరిస్థితి అప్పుడు జరిగింది. ఆ ఐదేళ్లు పూర్తిగా ఇటు కుప్పం కానీ పలమనేరు కానీ కనీసం ఒక సబ్ స్టేషన్ కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఒక వైర్ కానీ ఒక సబ్ స్టేషన్ కానీ ఈ ప్రాంతం పూర్తిగా కూడా నెగ్లెక్ట్ కాబడింది. దానికి ముందు చేసినటువంటి పనులు కూడా మధ్యలో ఆపేశారు. ఈరోజు గండ్రాజపల్లిలో కూడా one thirty two K V sub station sanction లో ఉంది. ఒక thirty three K V sub station ఆనాడే శాంక్షన్ చేసినటువంటి శాంక్షన్ లిస్ట్ లో ఉంది. అది కూడా ఈ రోజు దాన్ని మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దాకా దానికి ప్రాణం పోసేటువంటి పరిస్థితి ఈ రోజు కలుగుతా ఉంది. అంటే ఈ రోజు వీకోట్లో ఈ రోజు మనకి ఇక్కడ బోయిచిన్నగనపల్లిలో కానీ ఇంకొకటి అన్నవరంలో కూడా ఆ సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ ఈ లిస్ట్ లోనే అయింది. అయితే టెండర్స్ త్వరలోనే పిలిచి దాన్ని కూడా కంప్లీట్ చేసే పూర్తి స్థాయిలో ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఏదైతే కొంగాటం గ్రామ పంచాయతీలో మేజర్ గా ఓ పార్ట్ ఉందో అక్కడ కూడా లో వోల్టేజ్ లేకుండా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. త్వరితగతిన అవన్నీ కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ పరంగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచినో, ఈ రోజు కాదు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడే విద్యుత్ శక్తి పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. ఆ రోజు దీనికి సంబంధించినటువంటి రిఫార్మ్స్ చాలా తీసుకొచ్చారు. ఆ రోజు ప్రతి మోటార్కు కూడా ఈ రోజు ఒక సపరేట్ ట్రాన్స్ఫార్మర్ వచ్చిందంటే హెచ్విడిఎస్ కింద. ఆ రోజు హెచ్విడిఎస్ అనేది ఎవరికి తెలియదు. ఒక హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మరో లేదా అరవయో డెబ్బయో నలభయో పెట్టుకొని దాని కింద మనం లైన్లో తీసుకొని ఆ లైన్లో కుక్కీలు తగిలించుకొని చాలా చోట్ల మన మోటార్లు రన్ చేసుకునే పరిస్థితి ఉంది. అంటే ట్రాన్స్ఫార్మర్ కంటే కూడా ఎక్కువ లోడ్ ను ఆ రోజు రైతులు వాడుకుంటా ఉంటే కంటిన్యూగా ఎగిసిఫీజులు ఎగిరిపోవడం, లైన్లు డ్యామేజ్ కావడం, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం, రకరకాలైనటువంటి ఇబ్బందులు ఉంటే ఆ రోజు మొట్టమొదటగా దేశంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకమైనటువంటి సిస్టమ్ తీసుకొచ్చి ప్రతి మోటార్కు అక్కడనే ఒక ట్రాన్స్ఫార్మర్ ఫిఫ్టీన్ కేవీ కావచ్చు, ట్వంటీ కావచ్చు, ట్వంటీ ఫైవ్ కావచ్చు, ఒక సపరేట్ ట్రాన్స్ఫార్మర్ పెట్టి లో వోల్టేజ్ నివారించడానికి ఆ లైన్స్ అన్ని కూడా మళ్ళా ఉండేటువంటి దానికి సంబంధించిన లైన్స్ అన్ని కూడా రెక్టిఫై చేసేటువంటి కార్యక్రమానికి ఆ రోజే ఆయన దూరదృష్టితో శ్రీకారం చుట్టినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి గానీ ఆయన చేతులు కానీ ఆర్డిఎస్ఎస్ పథకం కూడా ఈ రోజు మనం తీసుకురావడం జరుగుతూ ఉంది. దీని ద్వారా గ్రామాల్లో three phase connection, twenty four hours three phase connection. ఎవరైనా గ్రామాల్లో ఒక చిన్న ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా త్రీ ఫేజ్ కనెక్షన్ లేదు. ఇప్పుడు తొమ్మిది గంటలు మనకు ఉచిత విద్యుత్ ఉండేటప్పుడు మనం ఓన్లీ మోటార్లకే ఉచిత విద్యుత్ రన్ చేసుకుంటా ఉన్నాం. గ్రామాలకు కూడా అదే లైన్ ఉంది. దానివల్ల అక్కడ ఎవరైనా చిన్న చిన్న మనం ఏదైనా ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి ఇండస్ట్రీ పెట్టుకోవాలంటే విద్యుత్ శక్తి సమస్య చాలా ఉంది. అందుకే అక్కడ ప్రతి ఊర్లో కూడా ఒక హండ్రెడ్ కేవీనో దాని కెపాసిటీని బట్టి ట్రాన్స్ఫార్మర్లు పెట్టి నేరుగా సూక్ష్మ ఇండస్ట్రీస్ అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అన్నిటికీ కూడా ఈ రోజు అవకాశం కల్పించి ప్రతి ఇంట్లో కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్, ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారనేటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి దృష్టికి తెస్తా ఉన్నా. దాన్ని సక్రమంగా ఉపయోగించుకోమని చెప్పి అటు రైతాంగానికి, యువతను కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఇంకొక పక్క ఈ రోజు మొత్తం కూడా సోలార్ సిస్టమ్ వస్తా ఉంది. ప్రతి చోట సోలారు ఈ రోజు ఎస్సీ ఎస్టీలకంతా కూడా త్వరలోనే ఉచితంగా సోలార్ కి సంబంధించినటువంటి సిస్టమ్ ను వాళ్ళ ఇంటి పైన ఎరెక్ట్ చేసి ఉచితంగా వాళ్ళ కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు కాని వాళ్ళందరికీ కూడా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ కింద ఎవరు పెట్టుకుంటే వాళ్ళందరికీ కూడా ఆ సోలార్ సిస్టమ్ పెట్టి వాళ్లకు విద్యుత్ శక్తి వాడుకొని మిగిలితే అది తిరిగి మళ్ళా గ్రిడ్కు పోతే దాంట్లో నుంచి కూడా ఆ డబ్బు మళ్ళా వెనక్కి వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు తీసుకుంటా ఉన్నారు. దానికి సంబంధించి బ్యాంక్ లింకేజ్ కూడా బ్యాంక్ తో కోఆర్డినేట్ చేసి బ్యాంక్ లింకేజెస్ చేసి దానికి ఆ కార్యక్రమాన్ని కూడా ఈ రోజు బ్రహ్మాండంగా కూడా శ్రీకారం చుట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీకి రెండు వందల యూనిట్లకు లోపలైతే ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. రకరకాలైనటువంటి పథకాల ద్వారా పేదలకు కూడా ఈ కార్యక్రమాన్ని అందించాలా, వారి ప్రతి ఇంటికి కూడా ఈ రోజు ఆ విద్యుత్ శక్తి చేరాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతా ఉంది. రైతాంగానికి మొత్తానికి కూడా ఈ రోజు మనం అందరం కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా కూడా కమర్షియల్ క్రాప్స్ మరి పండించే రైతులు గతంలో గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఒక మూర ఒక పిచ్చి కూడా మనకు రైతులకు సంబంధించినటువంటి డ్రిప్ ఇరిగేషన్ పరికరాలే లేదు.
ఈ రోజు మనం వ్యవసాయం చేసుకోవాలంటే డ్రిప్ ఇరిగేషన్ లేకపోతే అసలు మనం వ్యవసాయం చేసుకునే పరిస్థితి లే. ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో వీకోట, ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా మనం పూర్తిగా కూడా కమర్షియల్ క్రాప్స్, అదే విధంగా కూరగాయలు పండించేటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ మనకు దగ్గరలోనే మనకు చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే కూడా త్వరలోనే మనకు స్టార్ట్ కాబోతా ఉంది. ఇప్పుడు దాదాపు మనకు దగ్గరికి వచ్చింది. ఇంకొన్ని రోజులకు మొత్తం కూడా అది వచ్చిన తర్వాత అటు బెంగళూరు కానీ చెన్నై కానీ చాలా సమయం ఆదా అవుతుంది. మనకు ఉన్నటువంటి వెజిటబుల్స్ తక్కువ సమయంలో బయటకు తీసుకోవడానికి అవకాశం ఉంది. అదే విధంగా రామకుప్పంలో ఒక కమర్షియల్ ఎయిర్పోర్ట్, అంటే ఈ యొక్క డొమెస్టిక్ కాకుండా మనకి మనం పండించేటువంటి పూలు కానీ ఇవన్నీ కూడా బయట దేశాలకు తీసుకోవాలంటే కూడా కార్గోకు సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ కూడా త్వరలోనే లాంచ్ చేయాలని చెప్పి దానికి సంబంధించి వాళ్ళు ఆ యొక్క ల్యాండ్ పూలింగ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దానికి నేరుగా ఎక్స్ప్రెస్ వే నుంచి కనెక్టివిటీ కూడా రామకుప్పం పైన ఎక్స్ప్రెస్ వే నుంచి కనెక్టివిటీ కోసం కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నారు. త్వరలోనే ఇవన్నీ కూడా కార్యరూపం దాలిస్తే మనకి ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువగా కూడా మన వ్యవసాయానికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా గిట్టుబాటు ధర వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తూ, అదే విధంగా ఈ ప్రాంతంలో ఎందుకంటే ఇప్పుడే మనకు చంద్ర కూడా మాట్లాడారు, ఇంకా కూడా మన వైస్ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్ కూడా చెప్పినారు రెండు మూడు విషయాలు. వీటికి సంబంధించి వీకోటను మర్చిపోవద్దు. ఎందుకంటే ఈరోజు వీళ్ళిద్దరూ ఉన్నారు, చైర్మన్ ఉన్నాడు, వైస్ చైర్మన్ ఉన్నాడు, ఎండి ఉన్నారు. వీకోట కూడా కుప్పానికి ప్రాంతమే. ఒకవేళ నేను నాకు ఓట్లు వేసి ఉండొచ్చు కానీ ఇది చంద్రబాబు నాయుడు ప్రాంతమే. కాబట్టి ఎంతసేపు అమర్నాథ్ రెడ్డిని చూడొద్దండి, చంద్రబాబు నాయుడినే చూడండి. ఏడెవరు అమర్నాథ్ రెడ్డి ఎప్పుడు నేను ఏది కాదన్నో నేను మళ్ళీ గలాటా చేసి మళ్ళా మెంబర్లు తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఆ ఇద్దరు మెంబర్ని మాకే ఇచ్చింటే సరిపోయింది, కానీ నేను గలాటా చేస్తే దాంట్లో కూడా మళ్ళీ ఒకటి పెరుక్కున్నాడు. ఇది న్యాయం కాదు అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే మాకు కూడా ఈ ప్రాంతంలో అవకాశం కల్పించండి. ఒకవేళ మీరు మాకు ఉద్యోగాలు ఇస్తారో లేదో తెలియదు, కానీ మా వాళ్ళు చెప్పిన పని అయితే ఖచ్చితంగా చేయండి. ఏడు ఏది ట్రాన్స్ఫార్మర్లు కానీ ఎలక్ట్రిసిటీకి సంబంధించి కానీ ఏ చిన్న పని పడినా మీరు కుప్పాన్ని దృష్టిలో పెట్టుకోకుండా పలమనేరులో ఈ వీకోటను కూడా మీరు దృష్టిలో పెట్టుకొని పని చేయమని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మళ్ళా మరొకసారి ఈరోజు ఈ మంచి కార్యక్రమం ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ నివారించడానికి ఈరోజు మంచి డిపార్ట్మెంట్ ఉంది, మంచి ఎస్సీ ఉన్నారు, ఈ ఉన్నారు, మంచి డిపార్ట్మెంట్ కూడా ఈరోజు బ్రహ్మాండంగా కూడా ఉంది. మనకి మాకుండే ఏడి కూడా బ్రహ్మాండంగా పనిచేసే వాళ్ళు ఈ చాలా రోజుల తర్వాత దొరికింది. ఎందుకంటే నేను చూసింది పుంగనూరులో మా నాయన కాలంలో వీళ్ళందరూ కూడా ఆ రోజు ఏఈలుగా చేరినారు. అప్పుడు బ్రహ్మాండమైనటువంటి టీం ఉండేది. మళ్ళా కొంత కొంత ఆ టీం తయారైతా ఉంది, దాని కింద బాగలేదు. కాబట్టి దీన్ని కూడా మీరు సెటరేట్ చేసి నా స్థాయిలో ఏదైనా ఉంటే, ఎందుకంటే గవర్నమెంట్ లో మీకుండే మంత్రి కూడా నాతో యాక్సెస్ బాగుంటుంది కాబట్టి మీకు ఎప్పుడు ఏది వచ్చినా కూడా కావాల్సింది నా వంతు నేను చేస్తాను. ఇక్కడ రైతులకు ఇబ్బంది లేకుండా సరైన సమయంలో వాళ్లకు ఏదైనా ట్రాన్స్ఫార్మర్లు ఫెయిల్ అయినా ఇంకోటి ఏదైనా సమస్య వచ్చినా.